హలో అండి, హాయ్ అందరికీ వెరీ వెరీ శుభ సాయంత్రం చెప్తున్నాను. దయచేసి నేను చెప్పేది కొంచెం వినండి. ఇవాళ ఏం డేనో మీకు తెలుసు, నాకు తెలుసు, కానీ నేను చెప్పాలనుకునేది కొంచెం వింటారని మనసారా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రేమికుల రోజు వచ్చేసరికి ప్రేమికుల గురించి స్టేటస్లలో బలి పెడతారు. ఆ? మమ్మీ మదర్స్ డే వచ్చేసరికి మదర్ గురించి బాగా పెడతారు. ఫాదర్ డేస్ వచ్చిందనుకో ఫాదర్ డే గురించి బాగా పెడతారు. ఇవన్నీ స్టేటస్లో పెట్టుడు కన్నా అదేదో రియల్ అయిన ప్రేమ చూపిస్తే ఏమవుతుందండి? ఆ? ఇప్పుడు అమ్మ మదర్స్ డే వస్తే అమ్మ మీద పెదవే పలికిన మాటలో అమ్మ గురించి భలే పెడతారు కొంతమంది. అబ్బాయిలకు చెప్తున్నాను, అమ్మాయిలకు కూడా చెప్తున్నాను. తర్వాత ఫాదర్ డే వచ్చినప్పుడు ఫాదర్ డే గురించి భలే పెడతారు. I love my daddy my super hero అని భలే పెడతారు. లవర్స్ డే వచ్చిందనుకో ప్రేమాని పరీక్ష రాచి వేచి ఉన్నా అని పెడతారు. ఎందుకు ఇప్పుడు ఎందుకు ఎప్పుడు రొటీన్ ఇవే పెడతారు? మనము మన ప్రేమ ఎలా ఉందంటే మనము స్టేటస్లల్లా అన్లా ఇంట్లో పెట్టుడు కన్నా ఎవరి మీద అయితే మన మీద వ- ఎవరి మీద అయితే మనకి ఎక్కువ ప్రేమ ఉందో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి మన ప్రేమ అర్థం కావాలి. వాళ్ళు అనుకోవాలి వాళ్ళ మనసులో నుండి, అరే ఈ అమ్మాయికి నేనంటే ఇష్టము అని వాళ్ళ మనసులో నుండి రావాలి. మనం స్టేటస్లో కానీ దీనిలో పెడితే కానీ మదర్స్ డే గురించి, మమ్మీ ఫాదర్ డే గురించి, లవర్స్ డే గురించి ఇవంతా చెత్త వదిలేయండి. అమ్మతో ఉన్నప్పుడు అమ్మ ప్రేమ కన్నా మించిన దైవం లేదు. నాన్నుంటే నాన్న కన్నా మించిన దైవం లేదు. ఎవరిని ఇష్టపడ్డా కానీ అందరినీ సమానంగానే చూడాలి. అది మన హక్కు. మనం పది మందిని ప్రేమిస్తే ఆ పది మంది మనల్ని ప్రేమిస్తారు. మనం పది మందిని ద్వేషిస్తే అదే ద్వేషం మనకు వస్తుంది. మనం మనం ఏదైనా మాట్లాడే విధానం కూడా ప్రేమగా ఉండాలి. ప్రేమగా ఉంటేనే ఎంత పెద్ద విజయాన్నన్నా సాధిస్తాం. శ్రీకృష్ణుడు వారు ఏం చెప్పారు ఒక్కసారి గుర్తు చేసుకోండి. ప్రేమగా పది మందితోటి పలకరించండి. వాళ్ళు చీపు అని చీదరించుకున్నా రేపన్నాడు వాళ్ళకే తెలుస్తుంది ప్రేమ అంటే ఏంటో, విలువ అంటే ఏంటో. ప్రేమ అంటే ఫోటోలు ఫేస్బుక్లా, ఇన్స్టాగ్రామ్లా, వాట్సాప్లో పెట్టేసరికి అది ప్రేమ కాదు. రియల్ అయిన ప్రేమ వాళ్ళు ముంగటున్నప్పుడు చూపు ఏడ్చేదే అది ప్రేమ. ఏమంటారు ఫ్రెండ్స్? ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి.